అందరికీ నమస్కారం. నా పేరు చందూల్ కుమార్ రెడ్డి. నేను ప్రకృతి వ్యవసాయ రైతుని. ఇక్కడ మీరు పరిశీలించవచ్చు, ఇవన్నీ నాటు రకం టమాటోలు అండి. దేశీయ విత్తనాలతో కూడుకున్నటువంటి విత్తనోత్పత్తులతో వచ్చినటువంటి టమాటోలు. నేను మన దేశంలో చాలా రాష్ట్రాలు తిరిగాము. దాంతోపాటు కొంతమంది రైతులు సేకరించినటువంటివి, కొన్ని ప్రాంతాల్లో అరుదుగా దొరికేటువంటి టమాటోలను సేకరించాం. ఒక వంద రకాలు నేను సేకరించి <clears throat> మా పొలంలో ఇప్పుడు డెవలప్ చేస్తున్నా. మా పొలంలో ఇప్పుడు ఒక యాభై రకాలు ఉంటే ఈ యాభై రకాలను ఇలా డిస్ప్లే కోసం ఇక్కడ తీసుకొచ్చి పెట్టాను. దీంట్లో వంద అంతకంటే ఎక్కువ రకాలు ఉన్నటువంటి రైతుల్ని, అంటే ఎవరైతే విత్తన నిధి ఏర్పాటు చేసి <clears throat> tomato మీద పనిచేసేటువంటి రైతులు ఉన్నారో, తమిళనాడులో తమిళనాడు సీడ్ సేవర్స్ నెట్వర్క్ కానీ, అలాగే మనకు మహారాష్ట్రలో అనిల్ గారని ఒక రైతున్నారు, ఉత్తరప్రదేశ్లో ఒక ఇద్దరు ముగ్గురు పనిచేస్తున్నారు. వాళ్ళందరూ చెప్పేటువంటి విషయం ఏంటంటే, ఈ ఇన్ని రకాల టమాటోల్లో బాగా అందరూ ఇష్టపడేటువంటిది, బాగా శ్రేష్టమైనటువంటి టమాటో ఏది అని చెప్తారంటే, అసలు ఆ పేరు చెప్తే వండర్ అయ్యేటువంటి విషయం, మన ప్రాంతంలో ఒకప్పుడు బాగా పండించుకున్నటువంటి టమాటో ఇది మదనపల్లి టమాటో. మదనపల్లి పేరు చెప్పంగానే టమాటో మార్కెట్కు చెప్తారే కానీ, వాస్తవానికి ఒకప్పుడు మదనపల్లి టమాటో అంటే దీనికోసం బయట రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి వాళ్ళు, బయట దేశాల నుంచి ఈ టమాటో తీసుకెళ్ళడానికి వచ్చేటువంటి వాళ్ళంట. కానీ మదనపల్లి మొత్తం వెతికినా ఈ టమాటో ఒక చెట్టు కూడా కనపడదు, ఒక రైతు దగ్గర కూడా ఈ విత్తనం ఒక గింజ కూడా కనపడదు. కానీ సీడ్ సేవర్స్ ఎవరైతే ఉన్నారో దీన్ని జాగ్రత్త చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే దాన్ని తీసుకొచ్చి మన పొలంలో పండించి మిగిలిన రైతులకు ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాం. అయితే దీంట్లో ఒక డిసడ్వాంటేజ్ ఏంటంటే, చెట్టు విపరీతంగా పూత పూస్తుంది, ఒకసారి మాత్రమే పూత వస్తుంది. పూత పూసినటువంటివి కాయలుగా మిగిలినటువంటివి ఏవైతే ఉన్నాయో ఒకసారి మాత్రమే క్రాప్ వస్తుంది, మొత్తం చెట్టు అంతా ఉడికిపోతుంది. అయితే ఒక క్రాపే ఒక చెట్టుకి ఎనిమిది నుంచి పది కేజీల కాయలు వస్తాయి, చాలు మనకు. అంత అంతకు మించి మనం ఆశపడ్డం అంటే ఇంకా అసలు భూమిని పిండి రసం పిండి మనం పంట పండించాలని చెప్పి కోరుకోవడమే. లక్షల్లో ఆదాయం వచ్చేయాలని ఎప్పుడైతే రైతు శ్రమ పడకుండా ఎక్కువ ఆదాయం వచ్చేయాలని చెప్పి అనుకుంటున్నాడో అక్కడనే ప్రకృతిని మనం మర్చిపోవడం, ప్రకృతికి విరుద్ధంగా మనం పనిచేయడం జరుగుతుంది. విషరసాయనాలు వేయడం భూమికి మంచిది కాదు. కలుపు మందులు చల్లి కలుపుని చంపేయడం అనేటువంటిది, కలుపు మొక్కల్ని చంపడం అనేటువంటిది మనల్ని మనం చంపుకోవడంతో సమానమే. మొత్తం ఈ రసాయనాలని నింపి టమాటాలుగా పండిస్తే దాని లోపల టమాటాలో ఉన్నటువంటి పోషకాలు పోయి రసాయనాలు మాత్రమే ఉంటున్నాయి. దాన్ని అమ్మితే రైతు కూడా ఆ డబ్బు తీసుకెళ్ళి ఏ విధంగా మనకు మేలు జరుగుతుంది చెప్పండి. ప్రకృతికి విరుద్ధంగా చేసేటువంటి వ్యవసాయం ఏది కూడా వ్యవసాయం కాదు. అలాంటి జనాలకు జబ్బు జబ్బులు ఇచ్చి మనం డబ్బు సంపాదించడం అనేది ఆ డబ్బు ఎంతవరకు నిలబడుతుంది? ఒకప్పుడు ఇలా మానవతాపూర్వకంగానే వ్యవసాయం జరిగేటువంటిది. ఏ పురుగుని చంపడానికి చంపడానికి మనస్కరించేది కదా మన పెద్దలకి. పురుగుని చంపాల్సిన పని లేదరా, పురుగు పురుగుకి ఫుడ్ ఆహారాన్ని పెట్టు, ఆముదాలు నాటు, కంది చెట్లు నాటు, అలసంద చెట్లు నాటు, అక్కడక్కడ బంతి చెట్లు నాటు అని చెప్పి సాలు సాళ్ళకి ఒక ఆరు అడుగుల సాలు, ఎనిమిది అడుగుల సాళ్ళకి పురుగులు తినడానికే పంటలు వేసేటువంటి వాళ్ళు. బార్డర్ క్రాప్ అనేటువంటి వాళ్ళం. ఇప్పుడు మనం సూసైడ్ ప్లాంట్స్ అని కొంత కొన్నిటి కొన్ని మొక్కలకు పేరు. ఇక్కడ పురుగుని చంపకుండా మనం చేసేటువంటి వ్యవసాయమే ప్రకృతి వ్యవసాయం అని చెప్పి నేను అంటాను. ఇది ఇవన్నీ కూడా మనం ఆ విధంగా పండించుకొని తినేటువంటి రకాలే. ఇది మన ఒరిజినల్ మదనపల్లి టమాటో, మన ప్రాంతంలో మనం ఒకప్పుడు పండించుకొని తిన్నటువంటిది. ఈ ఇట్లాంటివి ఒక్కొక్కటి ఇప్పుడు మనకు వీటిలో ఏంటంటే, ఒకప్పుడు మనం పండించుకునేటప్పుడే ఇవి పులుసు కూరలకు బాగుంటాయని, సాంబార్కి ఇవి బాగుంటాయని, కర్రీ కూరలకి కర్రీలకు బాగుంటాయని చెప్పి మన వాళ్ళే ఒక్కొక్క రకం టమాటో ఒక్కొక్క రకం పండించుకునేటువంటి వాళ్ళు. ఇప్పుడు కూడా సలాడ్స్కి ఇప్పుడు యాక్చువల్గా అయితే టమాటోలు ఒక మూడు వందల యాభై నాలుగు వందల ఏళ్లకు ముందు మన ప్రాంతంలో కావని అంటారు. ఇటలీ దేశంలో ఎక్కువగా పండించేటువంటి వాళ్ళు. బయట దేశాల్లో ఇప్పటికీ సలాడ్స్ కోసం కొన్ని రకాల దేశీ టమాటోలు ఉంటున్నాయి. మీకు ఎగ్జాంపుల్కి ఇక్కడ చూస్తే ఇది కీపింగ్ క్వాలిటీ ఎక్కువ ఉంటుంది. మనకు పండిన తర్వాత ఒక ఇరవై రోజుల వరకు ఉంటుంది. ఇవి కూరల కంటే డైరెక్ట్గా సలాడ్ లాగా తినేయడానికి చాలా శ్రేష్టంగా ఉంటాయి. ఇట్లాంటివి మనం పండించుకోవచ్చు. అలాగే ఇక్కడ ఇది కూడా సలాడ్ కోసం మనం ప్రిఫర్ చేసేటువంటి ఒక టమాటో ఇది. ఇది లైబీరియా టమాటో అంటారు దీన్ని. లైబీరియా టమాటో ఇంకొద్దిగా పెద్ద సైజు వస్తుంది. ఇది ఆల్ సీజన్ టమాటో అంటాం. ఏ సీజన్లో అయినా వేయచ్చు. మిగిలిన అన్ని రకాలకి సీజన్ ఉంటే దీనికి సీజనే లేదు. విపరీతంగా క్రాప్ వస్తుందని చెప్పి కూడా మనకు దేశీ టమాటాల్లో ఎక్కువగా ఈల్డ్ వచ్చేటువంటి రకాల్లో ఇది ఒకటిగా చెప్పుకోవచ్చు. ఇది పులుపు తీపు రెండు కలిసి ఉంటుంది. ఇది ఒక రకమైనటువంటి టమాటో. అలాగే దీన్ని అసలు చూస్తే ఇది బ్లాక్ బ్యూటీ అని ఒక పేరు దీనికి. అది అసలు చూడ్డానికి అంత అందంగా ఉంది. ఈ ఏడు పండ్లు ఉన్నాయి, తొమ్మిది పండ్లు, పదిహేను పండ్లు. అసలు ద్రాక్షలు, నల్ల ద్రాక్ష ఏ విధంగా అయితే ఉంటుందో ఆ ద్రాక్షల్లాగా గుత్తులు గుత్తులుగా వేలాడేటువంటి రకాలు కూడా మనకు ఇందులో మనం గమనించవచ్చు. ఇక్కడ ఇంకొక రకం చూపిస్తాను. ఇవి మిరియాల సైజు ఉంటుంది. ఈ సైజు వచ్చేదే ఇంతే, మిరియాల సైజు ఉంటుంది. ఇది స్పూన్ టమాటో అంటారు. దీన్ని ల్యాబ్ టెస్ట్ చేశారు మన నార్త్లో కొంతమంది రైతులే. ఏ ఏ టమాటాల్లో ఎక్కువ మెడిసిన్ వాల్యూస్ ఉన్నాయని చెప్పి తీస్తే ఒక మూడు రకాల టమాటాలు ఎక్కువ మెడిసిన్ వాల్యూస్ ఉన్నాయని చెప్పన్నారు. స్పూన్ టమాటో ఇది. అలాగే ఇది ఈ చెర్రీ టమాటో. ఈ చెర్రీ టమాటో యాంథోసైనియం అనేటువంటి పదార్థం ఎక్కువగా ఉంటుంది. అలాగే పాలీఫెనాల్స్ అనేటువంటి పదార్థం ఇక్కడ ఇందులో దీంట్లో ఎక్కువగా ఉందని చెప్పి వాళ్ళు టెస్ట్ చేశారు. ఇది ఒక విశేషం ఏంటంటే తీగలాగా పాకుతూ వెళ్తుంది. ముప్పై అడుగుల దూరం వెళ్తుంది. మీరు నమ్ముతారో లేదో, ముప్పై అడుగుల దూరం వెళ్తే ప్రతి గనుపుకి ఇలాంటి గుత్తులు గుత్తులుగా కాయలు కాస్తాయి. ఇక్కడ మనం హైబ్రిడ్ని దేశీయ రకాన్ని కంపేర్ చేసుకుంటే దేశీయ రకాలు దిగుబడి తక్కువ అని చెప్పి మన వాళ్ళు అంటారు. కానీ ఈ ఇవి మనం గమనించామంటే ముప్పై అడుగుల దూరం కాస్తూనే ఉందనంటే మనం కంపేర్ చేసుకుంటే క్వాంటిటీ హైబ్రిడ్ కంటే ఎక్కువ క్వాంటిటీ వస్తుంది. అయితే చూడడానికి సైజ్ చిన్నదిగా ఉంటుంది, ఉండనివ్వండి. అన్నీ మనం మార్కెట్ చేసుకోవడానికే కాకుండా పెరటి తోటలో ఉన్నటువంటి వాళ్ళు, మెయింటైన్ చేసేవాళ్ళు, టెర్రస్ గార్డెనింగ్ మెయింటైన్ చేసేవాళ్ళు ఇవి చేసుకోవచ్చు. ఈ ఇట్లాంటివి ఒక ఒక రెండు గుత్తులు ఉన్నా మనకు ఒక పూటకి కూరకు సరిపోతాయి మనం కంపేర్ చేసుకుంటే ఇట్లాంటివి. అలాగే మూడవ రకం వాళ్ళు టెస్ట్ చేసినటువంటి వాటిల్లో ఈ రకం టమాటో కూడా ఎక్కువ మెడిసిన్ వాల్యూస్ ఉన్నాయి. పాలీఫినాల్స్ అనేటువంటిది, యాంథోసైనిన్ అనేటువంటి పదార్థం ఉందని చెప్పి ఈ మూడింటిని మన వాళ్ళు చెప్తున్నారు. ఇవి దిగుబడి తక్కువ ఉన్నా కానీ మనం పండించుకునే సలాడ్స్ లాగా తినేసేయచ్చు. ఇప్పుడు ఇందాక స్పూన్ టమాటో మీడియం సైజు ఉంది, దాన్ని కూరల్లో ఎట్లా వాడతామంటే కూరల్లోనే వాడాల్సిన అవసరం లేదు కదా, డైరెక్ట్గా ఫ్రూట్ లాగానే మనం తీసుకునేసేయచ్చు. టమాటో అనేది వెజిటబుల్గా మనం ఇప్పుడు వాడుతున్నాం కానీ వాస్తవానికి టమాటో ఫ్రూట్, నేరుగా తీసుకోదగినటువంటివి. కూరలకి టేస్ట్ అదనంగా ఉంటుందనే ఉద్దేశంతో మాత్రమే టమాటోల్ని మనం వెజిటబుల్గా వాడుతున్నాం. కానీ ఇది ఏంటంటే అండి, మనకు బ్లాక్ పంకిన్ టమాటో అని పేరు దీనికి. బ్లాకిష్ ఉంటుంది, మనకు పండు పండితే ఇంత ఇట్లా ఎల్లో ఇష్ వస్తుంది, పూర్తి ఎరుపు రాదు. ఇది పండిపోయింది, దీన్ని డైరెక్ట్గా మనం ఫ్రూట్గా తీసుకోవచ్చు. అలాగే మనం వెజిటబుల్గా కూరల్లోనూ వండుకోవచ్చు. కాక ఈ నలుపు రంగు చారలు ఉన్నటువంటిది, నలుపు రంగు పూర్తిగా ఉన్నటువంటి టమాటోలో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి మెడిసిన్ వాల్యూస్ ఉన్నటువంటివి కాబట్టి వండితే ఒకవేళ మెడిసిన్ వాల్యూస్ పోతాయి అనుకుంటే ఈ ఫ్రూట్ లాగానే తీసుకునేసేయచ్చు. మనం ఇందాక చెప్పినట్టు వెజిటేబుల్ కా వెజిటేబుల్లోకి మనం చేర్చకూడదు టమాటోని, ఎందుకో వెజిటేబుల్గా చేర్చుకున్నాం. ఇది ఫ్రూట్గానే మనం తీసుకోవాలి, సలాడ్ లాగా తీసుకోవచ్చు, డైరెక్ట్గానే మనం ఆహార పదార్థంలో భాగంగా మనం చేర్చుకోవాలని చెప్పి ఇదొకటి విధానం. దాంతోపాటు ఇక్కడ మనం గమనిస్తే ఇది బల్బ్ టమాటో అంటారు సార్. బల్బ్ టమాటో బల్బ్ ఆకారంలో ఉంటుంది. దీంట్లో ఎరుపు రంగులో ఉన్నటువంటి టమాటో ఉంది, అలాగే ఇలా పసుపు రంగులో ఉన్నటువంటి టమాటోను ఉంది. ఇవన్నీ కూడా డైరెక్ట్ ఫ్రూట్గా తీసుకునేసేయచ్చు. ఇవి ఏంటంటే మనం రైతుకి ఎంతవరకు ఆదాయాన్ని ఇచ్చేటువంటి వెరైటీస్ అని చెప్పానంటే ఆదాయాన్ని ఇచ్చేటువంటి వెరైటీస్ కొన్ని వేయాలి, ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి వెరైటీస్ కొన్ని వేసుకోవాలి మనం. ఇది కాశీ టమాటో, మన ప్రాంతంలో ఒకప్పుడు విరివిగా పండేటువంటిది. ఇది హై ఈల్డ్ వెరైటీ. నేను ఇందాక చెప్పినట్టు Madanapalle tomato high yield variety, Kasi tomato high yield variety, ఇలా ఇక్కడ చూపించినటువంటి టోగో టోగో టమాటో ఇది కూడా హై ఈల్డ్ వెరైటీ. ఇవి వేసుకోవచ్చు కమర్షియల్గా వేయాలనుకున్నటువంటి రైతులు ఇలాంటి రకాలు వేసుకోవచ్చు. విత్తనం మీద ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు విత్తనం మీద ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు ఏంటనంటే ఈ రకాలని జాగ్రత్త చేస్తే కనీసం కొంత, ఇప్పుడు నాకు మార్నింగ్ నుంచి అలాగే ఒక ఈ ఈ పంటలు ఎప్పుడైతే ప్రారంభించామో టమాటో వెరైటీసు పెరటి తోటలో వాళ్ళు కిచెన్ గార్డెన్లో ఉన్నటువంటి వాళ్ళు కొన్ని గ్రూప్స్ మమ్మల్ని కలిశారు.
టెర్రస్ గార్డెనింగ్లో ఉన్నటువంటి గ్రూప్స్ అంటే వాట్సాప్ గ్రూపులు మెయింటైన్ చేసేటువంటి వాళ్ళు కలిశారు. మేము పండించాలంటే మీరు సీడ్ ఇస్తారా అండి అని చెప్పానండి. సీడ్ ఇస్తానమ్మా, సీడ్తో పాటు ఈ సీడ్కి సంబంధించిన నాలెడ్జ్ ఇస్తాను. అయితే మీరు రిటర్న్ చేయాల్సింది ఏంటంటే మీరు పండించుకొని ఎక్సెస్గా ఉన్నటువంటివి విత్తనం తీసి మళ్ళీ విత్తనం మాకు రిటర్న్ చేయండి. ఇవి విత్తనం జాగ్రత్త చేసేటువంటి పని, ఇది విత్తనం విలువైనటువంటి సంపద. ఇవి పండించుకుంటాం, తినేస్తాం, వదిలిపెట్టేస్తున్నాం. అట్లా కాకుండా మీకు ఇచ్చినటువంటి విత్తనాన్ని బాధ్యతగా తీసుకొని ఆ విత్తనాన్ని జాగ్రత్త చేసేటువంటి పని మీరు చేయగలిగితే వీటన్నిటిని నేను ఇస్తాను. ఇప్పుడు యాభై రకాలు ఉన్నాయి, ఒక్కొక్క పదిహేను ఇరవై రోజులకి విత్తనం మొత్తం తీస్తాను, యాభై రకాలు మీకు ఇస్తాను. ఒక్కొక్క గ్రూప్ వాళ్ళు కనీసం ఒక రెండు రెండు టమాటో రకాలైనా సేవ్ చేసి మీరు జాగ్రత్త చేయగలిగితే నేను ఇంకొన్ని రకాలు తెచ్చుకుంటాను. మీరు నమ్ముతారో లేదో టమాటాలో పన్నెండు వేల రకాలు ఉన్నాయి. నేను ఒకే చోట ఇలాంటి కార్యక్రమాల్లో మైసూర్ సీడ్ మేళాలో థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వెరైటీసు కనీసం ఒక వంద అడుగుల దూరం వరకు ఎగ్జిబిట్ చేశారు. థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వెరైటీస్ ఒకే వేదికలో నేను చూశాను. పన్నెండు వేల రకాలు ఉన్నాయంటే ఇంకా అసలు ఊహించుకోవచ్చు మనం. ఇప్పుడు మీరు జాగ్రత్త చేస్తానని చెప్పంటే నేను వీటిని ఇచ్చి ఇంకొన్ని రకాలు నేను తీసుకొచ్చి నా పొలంలో నేను డెవలప్ చేస్తాను. ఇంకొంతమంది తోడైతే వాటిని జాగ్రత్త చేసేటువంటి పని, మన పెద్దలు చేయనటువంటి పనిని మనం చేయగలిగితే తర్వాతి తరాలకి ఇలాంటివి కనీసం చూపించవచ్చు. ఉదయం నుంచి వచ్చి వచ్చినటువంటి వాళ్ళు టమాటాలా ఇవని చెప్పి కొంతమంది అడగడం, ఇవేదో ప్లాస్టిక్ బొమ్మ టమాటాలాగా ఉన్నాయని చెప్పి అనడం, ఇంకొంతమంది వచ్చి మా చిన్నప్పుడు కొన్ని చూసామండి అని చెప్పి అనడం. అంటే ఈ ఇట్లాంటివి చూడడమే అరుదు కాబట్టి కనీసం మనం జాగ్రత్త చేయగలిగితే తర్వాతి తరాల వాళ్ళకి మంచి ఆరోగ్యం, మనం ఇంకేం వద్దు, దీంతో సంపద సృష్టి చేస్తామా, వాల్యూ అడిషన్ చేసి డబ్బులు సంపాదిస్తామా అనేది వద్దు. మంచి ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి కూరగాయల్లో రకాలు కాబట్టి మళ్ళీ మనం back to roots, back to nature వెళ్ళగలిగితే, వైల్డ్ ఫుడ్ ఏదైతే ఉందో ఆ ఆ ఫుడ్కు మనం వెళ్ళగలిగితే మనం ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవచ్చు. విష రసాయనాలు తిని మన జీవితాన్ని అర్ధాంతరంగా ముగించడం అనేటువంటిది అది సరైనదే కాదు. ఇది విషంతో కూడుకున్నదని చెప్పి తెలిసినా దీన్ని మంచి ఆహారం తయారు చేసుకోవచ్చు అని చెప్పి అవకాశం ఉన్నా వాటన్నిటిని వదిలిపెట్టేసి దొరికింది తినడం, అనారోగ్యం పాలవడం, హాస్పిటల్లో డబ్బు ఖర్చు పెట్టుకోవడం, జీవితాన్ని అర్ధాంతరంగా ముగించడం సరైంది కాదు. కాబట్టి మేము పనిచేస్తున్నాం విత్తనం మీద, మీరందరూ కలిసి చేస్తే ఇంకాస్త బలం పెరుగుతుంది, ఇంకొన్ని రకాలు బయట వస్తాయి, మేము చేయొచ్చు. వరిలో కానీ కూరగాయల్లో కానీ. ఇలాగే అరటి డెబ్బై ఐదు రకాలు మేము మా పొలంలో విత్తనోత్పత్తి చేస్తూ ఉన్నాం. బంతి అయితే రకరకాల ప్రాంతాల్లో సేకరించినటువంటి బంతి ఇది పూర్తిగా వాడిపోయింది. ఇరవై ఐదు రకాలు మా పొలంలో ఉన్నాయి. బంతి ఉంటే చాలు మనకు తేనెటీగలు విపరీతంగా మన పొలంలోకి వచ్చి దిగుబడులు పెంచుతాయి. మనకు మన పెద్దలు చెప్పే మాట ఏంటంటే భూమి లోపల వానపాములు, భూమి మీద తేనెటీగలు, ఇవి రెండు అంతరించిపోతే ఇంకా అసలు మనిషి మనుగడే ఈ భూమి మీద ఉండదు అని. మట్టి లోపల ఉన్నటువంటి పోషకాలని మొక్క అందిస్తోంది వానపాములు. అలాగే ఈ పుప్పొడి ఈ తేనెటీగలు ఏం చేస్తున్నాయనంటే మనకు పంట పండడానికి పరపరాగ సంపర్కం ఏదైతే ఉందో ఆ సంపర్కానికి తేనెటీగలు అవసరం అవుతుంది. కాబట్టి ఈ రెండింటిని కాపాడుకునేటువంటి ప్రక్రియ మనం ప్రకృతి వ్యవసాయంలో చేస్తున్నాం. కాబట్టి ఇది వాటికి ప్రధానమైనటువంటి మకరందాన్ని అందించేటువంటి పూలు ఇవి. దీన్ని హైబ్రిడ్ చేసి వాటిలో మకరందమే ఉండదు, అలాగే వాటిలో అసలు విత్తనం తయారవ్వదు. మరి అట్లాంటివి ప్రకృతికి హానికరం. ప్రకృతిలో ప్రధానమైనటువంటి జీవి తేనెటీగ, వాటికి మకరందం దొరకలేదంటే అవి అంతరించిపోయేటువంటి ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి దేశీయ రకాల్లో మనకు బార్డర్ క్రాప్గా ఉపయోగపడేటువంటి బంతి రకాలు కూడా మనం పండించుకోవాలి. ఈ రకాలు రైతులకు మేము ఇస్తున్నాం, టమాటో రకాలు ఇస్తున్నాం, వరి రకాలు ఇస్తున్నాం. రెగ్యులర్గా మనం తినేటువంటి కూరగాయలు ఒక అరవై నుంచి ఎనభై రకాలు డెవలప్ చేస్తున్నాం. ఇప్పుడంతా కూడా విత్తనోత్పత్తిలోనే ఉంటున్నాం. ఆ తర్వాత కస్టమర్లకి వాళ్ళు అడిగినటువంటి కూరగాయలు కానీ మిగిలినటువంటివి కానీ ఇచ్చేటువంటి పని మిగిలిన వాళ్ళు రైతులందరూ కానీ చేరితే వాటన్నిటిని సులభంగా మనం అందించవచ్చు. మార్కెటింగ్ అసలు కష్టమే కాదండి. వీటిని పండించే రైతులు లేరు, కొనడానికి వినియోగదారులు విపరీతంగా ముందుకు వస్తున్నారు. మనం రైతులుగా ముందుకు వచ్చి కోఆపరేటివ్గా, నేను ఎక్కడో చిత్తూరు జిల్లాలో పలమనేరులో పనిచేస్తున్నా రైతుగా, ఇంకొక మండలంలోనే ఇంకో జిల్లాలో అక్కడొకరు అక్కడొకరు ఉంటే ప్రయోజనం ఉండదు. ఆ ప్రాంతంలోనే అందరం వచ్చి కలెక్టివ్గా కానీ పనిచేసి, నా దగ్గర నేను ఒక నాలుగు రకాలు పండిస్తా, ఇంకొక రైతు ఇంకో నాలుగు రకాలు పండిస్తాడు, ఇంకొక రైతు ఇంకో నాలుగు రకాలు. ఒక గ్రామానికి వస్తే అన్నీ దొరుకుతాయని చెప్పి కానీ వినియోగదారులకు వస్తే కార్లు వేసుకొని వస్తారు, పెద్ద పెద్ద ఆఫీసర్లు వస్తున్నారు మా పొలాలకంతా, ఈ రైస్ పండిస్తున్నారు, ఈ కూరగాయలు కావాలని చెప్పి చెప్పి ఇక్కడ వినియోగదారులే మన దగ్గరకు వచ్చి వస్తున్నారు. కాబట్టి ఇకనైనా మనం రైతులుగా మారి ఇలా దేశీయ విత్తనాలతో మనం పంట పండించుకొని ఆరోగ్యాన్ని ఇవ్వగలిగితే ఆదాయం ఆటోమేటిక్గా మనం పెంచుకునేటువంటి అవకాశం ఉంది. ఇదండి. Thank you, ధన్యవాదాలు.